తినే ప్రోగ్రాం ఏం లేదు. ఆ పాలు కూడా తప్పగా కొంచెం ఇవ్వండి. అందులో దించాక బెల్లం వేసి కొంచెం మిరియాల పొడి వేసి ఇవ్వండి, అంతే అమ్మా, అంతే. మీరు మాట్లాడిన మేము వింటాను. కూర్చోండి నాన్న, ఎక్కడ కావాలితే అక్కడ కూర్చోండి. ఎవరికి ఎక్కడ సౌకర్యం అక్కడ కూర్చోండి. అందరూ ఒకసారి తలకాయలు ఇవ్వండి. రండి.
పూరి జగన్నాథ దర్శనం.
ఇది పూరి జగన్నాథ స్వామి టూత్ బ్రష్. అందరికి అయిందా సార్? నాన్న అందరూ చెప్పండి, జై జగన్నాథ్,
జై జగన్నాథ్,
జై జై జై
జై బలదేవ్,
జై బాబా,
భరత్, జై శివ.
జై సుభద్ర. ఇంటికి కూడా చెప్పని తీసుకోండి భగవద్గీత స్టిక్కరు. ఇంటికి కూడా చెప్పన
ఓకే, ఓ- అయిపోయింది అయిపోయింది.
అయిపోయిందా? రైట్ నాన్న. ఇది ఏకాదశి పేపరు.
తీసేసుకున్నాం.
ఇంకెవరికైనా రావాలా ఏకాదశి పేపరు? నెలకు రెండుసార్లు ఏకాదశి నాడు ఇది ఫాలో అవ్వండి.
బా.
సార్ ఇంకెవరికి కావాలి? అందుకు వచ్చింటేనా?
ఆ.
రైట్.
ఓకే
ఇంకొన్ని ఇంకా ఇవ్వాల్సి ఉన్నాయి, కొన్ని రకాలు ఇస్తాను సార్. అమ్మ ఏదైనా శ్లోకం చెప్పండి. Any shloka. Shloka can remove your శోక.
వచ్చారా?
Any shloka please.
Johnny Johnny is
ఏం sir?
ఎవరు రాలేదయ్యా. నేను
శ్లోకం చెప్పలేను సార్, పాట పాడగలను.
Oh very good. So we are asking T V S, you are giving bullet. అమ్మ ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్.
పాటలు చాలా బాగా పాడుతారు, సంగీతం.
అందుకే we are fortunate to hear from అమ్మా.
పాడేదాన్ని గురువు గారు, ఇప్పుడు అంతగా పాడట్లేదు. పాడేదాన్ని ఇప్పుడు అంతగా పాడట్లేదు.
అంటే సంసారంలో పడిపోయారా?
ఆరోగ్యం బాగాలేక మానేశాను.
అయ్యో.
సందీప్ వస్తున్నారు వస్తున్నారు.
రామ రామ అంటేనే చాలదా, శ్రీరామనామమంటేనే చాలదా, కామితములు తీరగా తామసములు తొలగగా, కామితములు తీరగా తామసములు తొలగగా, రామనామమంటేనే చాలదా. రామ్ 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 సీతా రామ్ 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 సీతా రామ్ రామ్ రామ్. ఇంతే పాడగలను గురుగారు ప్రస్తుతానికి.
ఏదో విధంగా రామనామాన్ని స్మరించాలి. ఎందుకంటే ఒక సంస్కృతంలో శ్లోకం ఉంది, శ్లోకం అర్థం చెప్తాను. శ్లోకం వనా వనాంతరామ, వాళ్ళు వనం దాటి వెళ్తారట. ఇలాంటివి నాలుగు లైన్లు కలిస్తే ఒక ఒక శ్లోకం. వాళ్ళకి మోక్షం వచ్చిందంట. ఎందుకు? వాళ్ళు ఎవరు? దొంగలు. ఎందుకండి మీరు ఎక్కడికి వెళ్తున్నారు అని అడిగారట. మేము వనం దాటి వెళ్తున్నాం అన్నారట. వనాంతరామ. వాళ్ళు మాట్లాడింది రాముడి గురించి కాదు, కానీ అందులో రామ వచ్చింది. అలాగే దొంగలిద్దరూ కోడ్ లాంగ్వేజ్గా పెట్టుకున్నారట. నువ్వు ఏడుంటావు, ఎట్లా కలుసుకోవాలి అన్నాడు. ఊరి చివరి పాడుబడి రామాలయం ఉంది కదా, అక్కడ ఉంటాను. నువ్వు ఆడ ఉన్నట్టు నాకు ఎడ తెలుసుదే, నువ్వు బయటికి నుంచుని శ్రీరామాను, నేను జై జయ రామ అంటాను, అయిపోయా. రాముని ఇప్పుడు దేనికి వాడారు వాళ్ళు? కోడ్, సాంకేత్యం అంటారు. సంకేతానికి వాడుకున్నారు. అయినా వాళ్ళకి లాభం. ఎవరో చక్కగా ఇలాగ తిరుపుండ్రాలు పెట్టుకుని వెళ్తున్నారు, ఊర్ధ్వపుండ్రాలు. ఆహా శ్రీమతే రామానుజాయ నమః అన్నాడు, వెటకారం. వాడికి లాభమే. సాంకేత్యం పారిహాసంచ స్తోభం హేళనమేవచ. ఏంట్రా ఈ మధ్య బొట్లు అన్నాడు ఎవడో. ఏమిటి ఎంత రామానుజే, ఇలా వాడి నోట్లోంచి వచ్చింది రామానుజానో రామానో, వాడు ఉద్ధరింపబడతాడు. ఇది హేళనగా చెప్పినా లాలనగా చెప్పినా, మరి అదే ప్రేమగా చెప్తే ప్రేమ ముదిత మనసే కహో రామ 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 శ్రీరామ రామ రామ. పాప మిటే దుఃఖ కటే ఏక్ రామ నామ, నిరాధార్ కో ఆధార్ ఏక్ రామ నామ. అందుకని మనం భగవంతుని నామాన్ని ప్రేమగా చెప్పగలిగితే చాలు.
అది తింటాడు నా చేతిలో.
అన్నయ్య గారు వదిన గారు అయ్యో
మా అబ్బాయి
వెళ్ళు వెళ్ళొస్తాను.
అమ్మ అన్నీ ఇచ్చారా?
ఆ, ఇచ్చారు.
ఉండండి ఉండండి, ఇంకేం ఇవ్వాలి? ఉండండి, నేను వచ్చింది ఇవ్వడానికి. సకల మీకు పిల్లలమ్మ
ఇద్దరు ఉన్నారు.
ఏం పేర్లు?
రిధిహాసిని ఆర్యనాథ్ కుమార్.
అబ్బా, ఏం చదువుతున్నారు
ఫోర్త్ క్లాస్ ఒకటి, బాబు రెండేళ్ళు.
అమ్మా?
రిధిహాసిని గణేశుడి యొక్క సిద్ధిబుద్ధి భా- భార్య పేరు అండి పర్యాయపదం. ఆర్యనాథ్ కుమారు అయ్యప్ప స్వామి.
ఉందాం. ఇంకొక
నేను తీసుకెళ్తాను.
మీరు వేరు కదా?
నేను తీసుకెళ్తాను.
ఆ, వా.
రామ.
ఓకే, అదే రెండు అక్క.
ఉండు, వెళ్దాం ఆగు, వెళ్దాం ఆగు.
సైలెంట్గా ఉండాలి.
పిల్లల పేర్లు ఏంటన్నారు?
రిధిహాసిని ఆర్యనాథ్ కుమార్.
అని ఏమని పిలుస్తున్నారు?
హాసిని అండ్ ఆర్యనాథ.
అవునా? వాడికి వేయండి మెల్ల. రామా, అందరూ మంత్రం చెప్పండి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే జై శ్రీరామ్.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే. జై శ్రీరామ్.
మీరు కత్తిరించు, అందరు ప్రసాదం పెడదాం.
ఆయన చేతిలో పెట్టండి.
చూసారు?
అలా ఉంచండి, పర్వాలేదు.
నీదే, వెళ్ళేటప్పుడు తీసుకుందాం.
ఏం పేరు పిల్ల పేరు?
అదిగో.
ఈ అమ్మాయి పేరేంటి?
చెప్పు, నీ పేరేంటి చెప్పు.
ఇక్కడ అడిగితే అక్కడ చూస్తుంది ఈ అమ్మాయి.
అంగో స్వామీజీకి దానం
ఏం పేరు ఈ అమ్మాయి పేరు? అయ్య బాబు వద్దు బాబోయ్.
నీ పేరు చెప్పు.
చెప్పు, స్వామికి దండం పెట్టుకో. వెళ్ళు, నీ పేరు చెప్పు.
ఈ అమ్మాయికి పేరు ఉందండి?
ఆ, రా. ఆ, వద్దులే,
పోలే వద్దులే.
నీ పేరు చెప్పాలి.
నాన్న ఇంకెవరికి ప్రసాదం రాలేదు?
నమస్తే.
స్వామి వస్తాను స్వామి.
నాన్న చాలా సంతోషం సార్, చాలా విలువైన మాట చెప్పారు. అమ్మ అమ్మ
వెళ్ళొస్తాను స్వామి.
దా, ఇలా రా, ఇలా రా, లోపలికి రా.
నాన్న అందరూ ప్రసాదం తీసుకోండి.
మనం రెగ్యులర్ కలిసేవాళ్ళం.
నాన్న అందరూ ప్రసాదం తీసుకోండి. కార్డులు నాన్న కాళ్ళు ముట్టకుండా.
ముట్టుకోనండి.
జై శ్రీమన్నారాయణ. అందరూ చెప్పాలి జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ.
ఈ అమ్మాయికి పేరు లేదా?
చెప్పు, నీ నేమ్, బేబీ నేమ్.
చెప్తావా? మంచి అమ్మాయి కదా. ఏం పేరు?
అయ్యో నీకు గిఫ్ట్ ఇవ్వాలా వద్దా?
అంగో నీకు గిఫ్ట్ ఇస్తున్నారు.
కాదు, నీకు గిఫ్ట్ ఇవ్వనా నేను?
అంగో గిఫ్ట్ అట.
వందా నుంచి తెచ్చాను. నువ్వు పేరు చెప్పిన వెంటనే ఇస్తాను. అమ్మ- మా అమ్మ కదా,
నీ నేమ్
తను ఈవినింగ్ సెషన్ అటు ఇటుగా ఉంది,
మా అమ్మ కదా.
నీ- ఆ, సరే నాకు నేను
మీతో మాట్లాడుతున్నాను, అక్కతో మాట్లాడి.
నాన్నకి నీ పేరు చెప్పు.
నేనేం చెప్తే గిఫ్ట్ ఇస్తారు.
నువ్వు చెప్పేస్తే ఇస్తాను.
ముట్టుకోకూడదు. ఆ, అంగో దగ్గరికి.
ఆ, దగ్గర నా గిఫ్ట్ ఇది కృష్ణుడిది బృందావనందే ఒక్కటే ఉంది. నీకే పెట్టాను తెలుసా?
ఓన్లీ వన్
ఏమండి ఇచ్చేసి దండం పెట్టు.
నువ్వు గుడ్ గర్ల్ కదా? నువ్వు గుడ్ గర్లా బ్యాడ్ గర్లా?
చెప్పు.
నువ్వు గుడ్ గర్లా బ్యాడ్ గర్లా? నువ్వెవరు?
ఖుషికి న్యూ న్యూ వన్.
ఎవరు నువ్వు? గుడ్ గర్లా బ్యాడ్ గర్లా? ఇలా తిరుగమ్మా బంగారు తల్లి.
నో ఖుషికి న్యూ వన్.
అమ్మో బంగారు తల్లి ఒకటే ఉంది, దీనికోసమే ఉందన్నమాట. ఆ, ఏం పేరు ఎంతకైనా?
కుష్విత అండి. ఖుషి అంటే లక్ష్మీ సరస్వతి కలిసి వస్తుందని చెప్పి కుష్విత.
ఖుషు. ఆ, బంగారు. మరి నువ్వు జేజీకి దండం ఎలా పెడతావు?
చెప్పు.
అంగో చెప్తేనే
జే- నాకు తెలియదు కదా ఎలాగా.
శ్లోకం అంటే చెప్పు.
శ్లోకం చెప్పు. సు శుక్లాంబరధరం చెప్పు.
శ్లోకం కూడా చెప్పుద్ది అమ్మాయి.
అప్పుడు నీకు చెప్పు. అంగో చెప్తే ఇంకో ఇంకో గిఫ్ట్ ఇస్తున్నారు.
ముందు గిఫ్ట్ ఇచ్చేస్తే ఇంకేంటి, మాకు ఆల్రెడీ అయిపోయింది.
శుక్లాంబరధరం చెప్తే ఇంకో గిఫ్ట్
బాబు ఏమైంది? ఏ- ఎవరు వెళ్ళిపోయారు?
ఆ, తెస్తున్నారు తెస్తున్నారు.
ఇస్తారు ఇస్తారు
ఎవ- ఏమైపోయింది? ఏమైంది?
ఇస్తారు. అరే థమ్స్అప్ పట్టుకో బాబాయ్.
అయ్యో థమ్సప్ తాగుద్ది అమ్మాయి.
లేదు,
ఇదిగో ఇదిగో.
బాబోయ్, ఈ అమ్మాయి గుడ్ గర్ల్ అన్నారు.
ఇదిగో ఫ్రిడ్జ్ లో పెట్టుకోవాలి. ఇంకోటి ఇస్తారు.
ఇంకోటి
ఇంకోటి ఆ- పైనకి తీసుకెళ్ళారు.
ఏ ఏడిపించకు, ఫ్రిడ్జ్ లో పెట్టేస్తున్నారు.
మీరు విషం ఎత్తున్నారా దానికి?
స్వామి వేడిగా తాగుతారా చల్లారాలా?
లేదు.
ఆ, కొంచెం కాసేపు కాసేపు అలా పెట్టండి పద, కొంచెం తగ్గాలి.
ఖుషి నేను తీసుకున్నా, నేను తీసుకున్న గొంతు నొప్పి వస్తుంది.
అది కృష్ణుడు దగ్గర పెట్టు.
ఫ్రిడ్జ్ లో పెట్టేసుకోవాలి.
ఏంటి ఎంత చిన్నపిల్లకి ఆ విషయమా? ఎలా అలవాటు చేశారు?
తాగదండి, ఫ్రిడ్జ్ లో పెట్టుకుంటుంది, ఆడుకుంటుంది అంతే, తాగదు.
అంతే కదా, తాకూడదే.
వెళ్ళి చిన్నమామ నాడి ఫ్రిడ్జ్ లో పెట్టుకోదా.
తాగు తాగు తాగుతావమ్మా, దండం పెట్టుకో,
ఆ.
దండం పెట్టుకో ఫస్ట్, దండం పెట్టుకో.
దండం పెట్టుకో, నేను ఫ్రిడ్జ్లో పెట్టు.
ఉమ్, అమ్మో అమ్మో.
వెరీ గుడ్.
మరి నువ్వు శ్లోకం చెప్పితే
ఆ, శ్లోకం చెప్పు.
ఇంకో గిఫ్ట్ ఇస్తారు మరి.
మేము రైల్వే స్టేషన్
మరి ఇస్తారు మరి చెప్పు. శుక్లాం
ఆ. నువ్వు దాన్ని దీంట్లో అలా పట్టుకున్నావు అంతే. ఏమో సరే నువ్వు కొన్ని తప్పుకొని వెలుగు పట్టలే.
జ్ఞానానంద ఆధారం సర్వ విజ్ఞానం, ఆధారం సర్వ విజ్ఞానం
అమ్మ రెండు ము- రెండు మిక్స్ రీమిక్స్. హయగ్రీవం హై అమ్మ చప్పట్లు కొట్టిన అందరూను.
చెప్పు. అగో క్లాస్ కొడుతున్నారు.
ఆ, ఎంతమంది ఆ ముఖం చూడండి ఎలా వెలిగిందో.
వెరీ గుడ్. మరి సరస్వతి సరస్వతి
ఆ.
సరస్వతి నమస్పుతి భవతి కామరూపిణి విజయపం కరిష్యామి సిద్ధి భవతు వేసదా.
ఆ. ఆ, అలా నవ్వకూడదు, చప్పట్లు కొట్టాలి.
వెరీ గుడ్. మళ్ళీ మళ్ళీ శ్రీరామ్ శ్రీరామ రామ శ్రీరామ రామ.
ఆ. ఆయన ఎవరు? అమ్ములు అమ్ములు అమ్ములు. ఆయన ఎవరు?
అక్కడ ఎవరు?
ఆయన ఎవరు?
అదిగో ఎవరు చెప్పు.
ఆయన ఎవరు?
అదిగో ఖుషి.
నేనెవరమ్మా?
ఇస్తారు అది ఎవరు చెప్పు.
నేనెవరు?
ఎవరు? అయిపోయి ఏమైంది
ఆ, ఇస్తారు, ఫ్రిడ్జ్లో పెట్టిన చిన్న మామ.
పెట్టా నీకు ఇస్తా.
కృష్ణబాబా, నేనెవరో చెప్తే ఇస్తుంది అంశం.
అప్పుడు మరి? ఆ,
అంగో ఎవరు?
నేనెవరు?
ఎవరు ఎవరు
పండు బాబాయా?
ఎవరు
మరెవరు? మరి అక్కడెవరు? అక్కడెవరు?
అక్కడ ఎవరమ్మా?
బాబా.
బాబాయ్.
ఆ, దీపు బాబాయ్ ఫుల్ నేమ్ దీపు బాబాయ్.
అయ్ దీపు బాబాయ్. ఆహా.
ఆ, సరే చెప్పు, శ్రీరామ రామ చెప్పు, వెళ్ళిపోదాం.
తెలుసా నీకు దీపు బాబాయ్?
ఇంకో వేరే గిఫ్ట్ ఇంకో తగలకూడదు కృష్ణత.
బాబాయ్ మళ్ళీ మూడు మారిపోయింది దీనికి. అయినా ఆ, బా- ఆ, ఆ, అయినా ఆ, అయినా అయినా గ్రేటే.
శ్రీరామ రామ చెప్పు, శ్రీరామ రామ చెప్తే ఇస్తా.
ఆ, ఆ, ఆ,
సరే సరే, ఆ, చెప్పు ఇప్పుడు చెప్పు.
శ్రీరామ రామ చెప్పు.
చెప్పు మరి.
ఆ,
ఇంకో వేరే గిఫ్ట్.
ఆ. ఇంకో గిఫ్ట్ కావాలా?
శ్రీరామ శ్రీరామ.
ఇంకో గిఫ్ట్ కావాలా?
మీ అమ్మాయికే ఇవ్వాలి.
చెప్పమ్మా.
నాన్న అందరూ ఒకసారి మంత్రం చెప్పండి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. బృందావన విహారీ లాల్కి.